కోడి, సహనమైన గాడిద కథ. పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక గర్విష్ఠమైన కోడి, ఒక కష్టపడే గాడిద జీవించేవి. ప్రతి ఉదయం కోడి ఒక చెక్క కంచెమీద నిలబడి కుక్కూరూకూ అని గట్టిగా కూస్తుంది. ఆ శబ్దంతో గ్రామమంతా మేల్కొనేది. అది తనను తానే గొప్పగా అనుకుంటూ గాడిదను చూసి ఇలా అన్నది: నా వల్లే అందరూ లేస్తారు. ఈ గ్రామంలో నాకు మించినవాడు లేడు. గాడిద మాత్రం ఏమీ చెప్పలేదు. నిశ్శబ్దంగా వింటూ రైతుల కోసం బరువైన సంచులు మోస్తూ తన పనిచేసేది. ఎండలోనూ దుమ్ము రోడ్లలోనూ ఎటువంటి ఫిర్యాదు లేకుండా గాడిద కష్టపడేది. రైతులు గాడిదను నమ్మేవారు, గౌరవించేవారు కూడా. ఒకరోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. భారీ వర్షం కురిసింది. పొలాలు నీటితో నిండిపోయాయి. రైతులు భయపడ్డారు. ధాన్యాన్ని కాపాడాలి. కోడి మాత్రం వణికిపోయింది. చిన్న షెడ్డులో దాక్కుంది. దాని శబ్దం ఇప్పుడు ఎవ్వరికీ ఉపయోగపడలేదు. అప్పుడు గాడిద ముందుకొచ్చింది. మట్టిలో నడుస్తూ, వర్షంలో తడుస్తూ, ఒక సంచి, ఇంకో సంచి ధాన్యాన్ని సురక్షితంగా తీసుకెళ్ళింది. రైతులు ఊపిరి పీల్చుకున్నారు. వారి కళ్లలో కృతజ్ఞత కనిపించింది. వర్షం ఆగింది. ఆకాశం తెరుచుకుంది. అన్నీ చూసిన కోడి తలదించుకుంది. నెమ్మదిగా గాడిదతో ఇలా చెప్పింది: నేను నా శబ్దంతో గర్వించాను. కాని నువ్వు నీ పనితో అందర్నీ కాపాడావు. నేను తప్పు చేశాను. గాడిద చిరునవ్వుతో ఇలా అన్నది: ప్రతి ఒక్కరి పాత్ర ముఖ్యం. ఇతరులకు ఉపయోగపడితేనే నిజమైన విలువ. ఆ రోజునుంచి కోడి వినయంగా మారింది.
Like this video and subscribe.
Watch more videos.
Watch more videos.